బీహార్ లో ఓ మహిళ తుపాకీతో డాన్స్ చేసిన వీడియో ఎస్ఎం లో వైరల్ అవుతోంది వెస్ట్ చంపారం జిల్లాలో ఈ ఘటన జరిగే ముగ్గురిపై ఎఫ్ఐఆర్ నమోదైంది ఇందులో ఇద్దరు కానిస్టేబుల్ ఉండడం గమనార్హం రాంపూర్ బైరాగి గ్రామంలోని ఓ వేడుకకు కానిస్టేబుల్ అమిత్ చౌదరి అన్మోల్ తివారి హాజరైనట్లు గుర్తించారు దీంతో ఆ తుపాకీ ప్రభుత్వానికి చెందిందిగా భావిస్తున్నారు నిజమైతే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు ప్రకటించారు